నియోజకవర్గానికి విచ్చేసి ఇక్కడ భారతీయ వరి పరిశోధన సంస్థ Indian Institute of Rice Research Rajendra Nagar నుంచి చాలామంది ప్రొఫెసర్స్, డైరెక్టర్స్ అందరు కూడా ఈ కార్యక్రమం లోపల ఇక్కడికి విచ్చేసినందుకు వారికి అందరు కూడా ఒకరొకరుగా ఒకటి ప్రసాద్ బాబు గారు హెడ్ సాయిల్ సైన్స్, అదేవిధంగా నాగేశ్వరరావు గారు మన PS soil science, రఘువీర్రావు గారు head physiology, Arvind Kumar PS plant breeding, Padmakumari గారు హెడ్ ఎంట్రోమాలజీ, అదేవిధంగా జేసుదాస్ గారు సైంటిస్ట్ పెథాలజీ, ముత్తురామన్ గారు హెడ్ టీటీటీ, మహేందర్ కుమార్ గారు head crop production, hands on training for farmers doctor Brijendra గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో సుందరం గారు, ఆర్ఎం సుందరం గారు డాక్టర్ డైరెక్టర్ గారు కూడా ఐసిఏఆర్ నుంచి ఇక్కడ విచ్చేసినందుకు వారికి అందరు కూడా స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా మానస గారు చాలా బాగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నందుకు వారికి, మన మీకు అందరి సుపరిచితురాలే మన లక్ష్మి ఏడియా గారు ఎప్పుడు అనునిత్యం రైతులతో మమేకమై ఉన్నారు. మన నూతన market committee chairmans Parashuram Reddy గారు మరియు మన అంజనేయులు ముదిరాజ్ గారు, మన ఎండిఓ గారు మహేష్ గారు, ఇంకా ఈ కార్యక్రమం లోపల చాలామంది పెద్దలు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి రైతు బాంధవ్యులు, సోదర సోదరిమణులు అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. నేను నా చిన్నప్పుడు ఈ గ్రామంలోనే పెరిగినటువంటి వ్యక్తిని. అయితే నాకు ఒక కల ఉంటుండే. మా తాత సుభాన్ రెడ్డి, ఇక్కడంతా మా గ్రామస్తులు అందరూ తెలుసు, 350 ఎకరాల పట్టేదారు అనమాట. 350 acres land my grandfather. అయితే అప్పుడు కేవలం నాకు తెలిసి ఓ 20-30 ఎకరాలు మేము సేద్యం చేస్తుంటే మిగతా అంతా కంచె, ఇట్లా చెట్లు అన్నీ కూడా పిచ్చి చెట్లు అన్నీ పెరుగుతుంటే 20-30 ఎకరాలు హార్డ్లీ వ్యవసాయం చేస్తుండే. ఆ తర్వాత కాలక్రమేణా మా తాతకు 7 కొడుకులు, 4 బిడ్డలు, 2 భార్యలు, చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి కల్టివేషన్ అనేది పెరిగింది. చూస్తున్న కొద్దికి కల్టివేషన్ పెరిగి అసలు ఎక్కడ కూడా ఇప్పుడు భూమి అనేది ఆల్మోస్ట్ ఖాళీ లేకుండా ఏదో ఒకటి వ్యవసాయము, మామిడి తోటలో ఇంకోటో ఏదో ఒకటి అన్నీ కూడా భూమి పూర్తిగా సేద్యంలోకి వచ్చేసింది. అయితే మన ప్రాంతంలో ఇక్కడ ఎక్కడ కూడా బోర్లు లేవు, ఇక్కడ మా గ్రామస్తులందరికీ తెలుసు. అయితే నా చిన్నప్పుడు నేనేమనుకుంటున్నానంటే, ఎప్పుడైనా పడుకున్నప్పుడు ఆలోచన చేస్తుంటే ఇంత భూమి ఉంది కదా, ఈ భూమిని అంతా కూడా సేద్యం చేయాలంటే మనకు నీళ్లు కావాలి కదా. ఒకరోజు బోర్లు వేయాలి ఎప్పుడన్నా, మొత్తం అన్ని బోర్లు ఒకటేసారి వేసేయాలని నా కల అనమాట. మొత్తం ఎన్ని ఉన్నాయో భూములలో ఒక 10-12 బోర్లు ఒకటే రోజు వేయాలని నేను చిన్నగా ఉన్నప్పుడు కలగంటుంటి. నిజంగా అట్లనే ఎవ్వరు బోర్ వేయలేదు ఇక్కడ. మా అనంతయ్య ఉన్నాడు, బాస్పల్లి సర్పంచ్. ఇక్కడ ఫస్ట్ బోర్, ఇక్కడ ఒక 10-15 బోర్లు వేస్తే వాళ్ళ ఊర్లో బోరు అది ఎట్లా అంటే చాలా, నేను అనుకుంటా 6 ఇంచులా, అది 5 ఇంచులు, 6 ఇంచులు పడ్డది. ఇక అది చూడడానికి చాలా మంది ఎట్లా అంటే ఇక తీర్థయాత్రలకు వస్తే ఎట్లా వస్తారు అట్లా జనం రావడం స్టార్ట్ అయ్యారు అనమాట. అది చూసి చూడడానికి, ఎందుకంటే వాళ్ళు బోర్ చూడలే అప్పటి వరకు, ఫస్ట్ బోర్ అదే అనమాట. అందరు చాలా మంది వచ్చి చూసిపోతున్నారు దాన్ని. ఇప్పటికి కూడా అది చాలా బాగుంది బోరు. అట్లా చాలా వేసినాయి బోర్లు, కొన్ని పాస్ అయినాయి, కొన్ని ఫెయిల్ అయినాయి. అట్లా మొట్టమొదట బోర్ వేసినటువంటి వ్యక్తిని ఈ ప్రాంతం లోపల నేనే అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా తర్వాత నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఏం చేసినంటే బోర్ బండి కొనుక్కొచ్చిన. ఇప్పుడు నేను వేసుకోవడమే కాదు, మా దగ్గర గిరిజన నాయకులు రవీంద్ర నాయక్ వీళ్ళంతా చాలా మంది తాండాలల్లో అక్కడక్కడ బోర్ నా బండి పెట్టి ఫ్రీగా బోర్లు కూడా వేసిన. మన సైత్పల్లి పరశురాము నాడు వాళ్ళ ఊర్లో బోర్లు వేసిన, చాలా బోర్లు వేసిన ఫ్రీగా. ఇట్లా చాలా గ్రామాలు కూడా వాళ్ళకు కూడా నేను బోర్లు వేయడం అనేది స్టార్ట్ చేసిన. అయితే ఇక నేను రాజకీయాలు వచ్చిన తర్వాత ఏం కలగనంటే చాలా ప్రాంతాల లోపల నాగార్జున సాగర్, అటు సైడ్ జూరాల, ఇవన్నీ ప్రాజెక్టుకు పోతే అక్కడ వాళ్ళ పంటలకు మొత్తం కూడా మంచి ప్రాజెక్టులు కట్టుకున్నారు వాళ్ళు. ప్రాజెక్టులకు వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. అరే మనం ఏం తప్పు చేసినాం, మన దగ్గర ఎందుకు ప్రాజెక్టు కట్టుకోవద్దు అన్న ఉద్దేశంతోన గతం లోపల నేను ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉండి అప్పుడు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇప్పుడు తను ఇరిగేషన్ మినిస్టర్. అంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాలి మన దగ్గర. ఈ సైద్పల్లి అవతల ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు, షాద్ నగర్ కూడా అసలు నీళ్ళు లేవు. ఈ రెండింటి మధ్యలో ఒకటి ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా పెద్ద పోరాటమే చేస్తున్నా దీని మీద. ఒక కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి ఈ ప్రాజెక్టు పేరు, ఈ ప్రాజెక్టు పేరు మీద ఒక సాగునీటి ప్రాజెక్టు కట్టాలని చెప్పి నిన్న కూడా నేను ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారిని, అదేవిధంగా మన ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూర్చోబెట్టుకొని నేను మాట్లాడినా నిన్న కూడా ఈ విషయం లోపల. తప్పకుండా వచ్చే బడ్జెట్ లోపల దీనికి నిధులు కేటాయిస్తామని నాకు స్పష్టమైన హామీ ఇచ్చారనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నీళ్లుంటే మనం ఏదైనా చేయొచ్చు. మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతుండే మన పరిగికి వచ్చినప్పుడు స్పీచ్లో, తలకు బాగా జుట్టున్నటువంటి మహిళ ఎటంటే అటు తల తిప్పుకోగలుగుతుంది, కానీ ఎంటికలే లేవనుకో ఆమెకు, ఆమె ఎటు తిప్పాలంటే కూడా అది జడ ఎక్కడ వేయాలంటే కూడా అక్కడ ఎన్నిక రాదని ఆయన రాయలసీమ టైపు ఒకటి ఎప్పుడు సామెత చెప్తుండే అనమాట.
కొప్పు ఉన్నావే, ఆమె ఎక్కడంటే అక్కడ కొప్పు వేయగలుగుతారని చెప్తుండే ఆయన. ఎవరు? కిరణ్ కుమార్ రెడ్డి సార్. వాళ్ళు బాగా చెప్తారు అక్కడ రాయలసీమ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు కూడా నీళ్ళ ప్రాముఖ్యం చాలా, వాళ్ళకి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి రాయలసీమలో. కాబట్టి అట్లా మన దగ్గర కూడా నీళ్లు కనుక మన ప్రాంతానికి వస్తే, ఇక్కడికి మనం ఎత్తైన ప్రదేశంలో ఉన్నాం. ఇక్కడ ఈ యొక్క సైదుపల్లి దాటిన తర్వాత కొందుర్గు లక్ష్మీదేవిపల్లి మధ్యలో ఈ సాగునీటి ప్రాజెక్టు కడితే ఎట్లయితే జురాల ప్రాజెక్టు ఉందో మహబూబ్నగర్ జిల్లాలో, నాగార్జున సాగర్ నల్గొండలో ఉందో, మనం కూడా అట్లాంటి ప్రాజెక్టు కట్టుకుంటే మన ప్రాంతాన్ని కూడా కాలువల ద్వారా నీళ్లు తీసుకురావచ్చు. అదేవిధంగా చెరువులు నింపుకోవచ్చు. మన దగ్గర లక్నాపూర్ చెరువు ఉంది, అంతారం ఇప్పటివరకు అంజలయ్య మాట్లాడిండు, ఆ చెరువులో నీళ్లు నింపుకోవచ్చు. మన దగ్గర ముజాద్పూర్లో కూడా పెద్ద చెరువు ఎప్పటికీ ఎండిపోనే ఎండిపోతుంది. ఒకసారి మనము ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తే కూడా అది నిధులు కావాలా. నేను నాగాల్యాండ్ పోయినాను, అక్కడ హోమ్ మినిస్టర్ తినోచి అని నా మిత్రుడు ఉన్నాడు నాగాల్యాండ్ లోపల. వాళ్ళు చాలా కష్టపడి వరి పండిస్తారు. వాళ్ళ దగ్గర వరి ఉండదు, మన దగ్గర నుంచే వస్తుంది వరి. మన దగ్గర నుంచే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు. మన రాష్ట్రం నుంచే వరి అనేది నాగాల్యాండ్ పోతుంది. అయితే ఇట్లా మనం ఎట్లయితే భూమి సారవంతంగా లేకుండా కుండలు గుట్టలు ఉంటాయి కదా, దాని మీద కూడా వరేస్తారు. ఆ వరి కూడా ఆ దగ్గర దగ్గర దాట్లు ఉన్నాయి, దూరం దూరం వేస్తారు. అంటే వాళ్ళకు ఇంకా నైపుణ్యత లేదు. వాళ్ళు వరి పండించడం లోపల కష్టపడుతున్నారు, వరి పండించాలని చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. అయినా తక్కువ దిగుబడి వచ్చినా సరే వాళ్ళు ప్రయత్నం చూసిన నేను అక్కడ నాగాలాండ్ రాష్ట్రంలో. ఇట్లా చాలా రాష్ట్రాలు ఉన్నాయి. మనకున్నంత సౌకర్యంగా, మనకున్నంత సారవంతమైనటువంటి నేలలు లేకుండా కూడా ప్రయత్నం చేస్తున్న రైతులు మన దేశంలో చాలా మంది ఉన్నారు. అదృష్టవశాత్తు మన పరిగి భూములు చాలా మంచివి. ఎక్కడ లేని భూములు మన పరిగి భూములు. ఏ పంట వేసినా ఆ పంట పడుతుంది. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, మా గ్రామంలో మా చిన్నాన్న అరటి తోట పెట్టిండే, ఇంతకుముందు బత్తాయి తోటలు ఉండే, మామిడి తోటలు ఉన్నాయి. ఇంకా శనగలు కానీ, మన జొన్నలు కానీ, తైదలు కానీ, వామ కానీ, ఏదంటే వరి కానీ, అసలు పండని పంట అనేది లేదు. హరిబోట్, శనగకాయలు ఇవన్నీ కూడా నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఎన్నో చూసిన. ఇక్కడ ప్రతి పంట మన దగ్గర పండిస్తారు. అట్లా అన్ని గ్రామాలు కూడా మన ప్రాంతం లోపల సారవంతమైన నీళ్ళు ఉన్నాయి. కాకపోతే మనకు నీళ్లు మాత్రం అవసరం ఉన్నాయి. తప్పకుండా సాగునీరు తీసుకొచ్చి మన నియోజకవర్గాన్ని 1 లక్ష ఎకరాలకు సాగునీరు వచ్చే విధంగా తప్పకుండా నేను కృషి చేస్తానన్న మాట మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా నేను ఉదయమే ఈరోజు వీరేందర్ రెడ్డి అని ఒక రైతుతో మాట్లాడినాను. నాగారం అతంది. నాగారం అంటే మన దారుణ మండలే, మీకు తెలుసు. డాక్టర్ దేవేందర్ రెడ్డి వాళ్ళ అన్న. డాక్టర్ దేవేందర్ రెడ్డి మీకు పరిచయం కదా, అయ్యో ఇక్కడనే మన పరిగిలే డాక్టర్ సాబ్ వాళ్ళ అన్న. ఆయనతో మాట్లాడితే ఆయన ఐశ్వర్య సీడ్స్ అని మన బషీర్బాగ్ నుంచి ఎమ్మెల్యే క్వార్టర్స్ పోయే రోడ్లో సీడ్ షాప్ ఉందంట. అక్కడ నుంచి వరి విత్తనాలు తీసుకొచ్చి వేస్తారంట. వేస్తే ఆయనకు ఒక క్వింటల్కు 4000 రూపాయలు వస్తుందంట ఆదాయం. అది కూడా ఎట్లా, 25 కిలోల సంచులు తయారు చేసి ఆయనే అమ్మేస్తారంట. క్యూ కట్టి తీసుకుపోతారంట ఆయన ఇంటికాడ క్యూ కట్టి. ఎవరంటే ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, వ్యాపారులు, వాళ్ళు సొంతం ఇంటికి వచ్చి పైసలు ఇచ్చి తీసుకుపోతారంట. మరి ఎందుకు ఇట్లా తీసుకెళ్తారంటే ఏంటంటే ఆ యొక్క రైస్ క్వాలిటీ అనేది చాలా బాగుంది, మంచి వాసన ఉంది, మంచి టేస్ట్ ఉంది. సో ఒక్కసారి ఆయన దగ్గర అలవాటు పడ్డ వాళ్ళు మళ్ళీ ఆయన దగ్గర తీసుకుంటారు కానీ వేరే దగ్గర పోరు. క్వాలిటీ రైస్ మంచిగా పండిస్తుండే ఆయన. అయితే మనం ఏం చేస్తున్నామంటే మీకు తెలుసు, మనము అంత క్వాలిటీ లేనిది పండించి ఆయనకు మనకు దగ్గర దగ్గర 1300 తేడా ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ మీకు తెలుసు, మనం 500 రూపాయలు ప్రోత్సాహం ఇస్తున్నాం. దేశంలో ఎక్కడ కూడా లేదు. మనం వరికి 500 రూపాయలు బోనస్ కూడా ఇస్తున్నాం. గతంలో ప్రభుత్వం లోపల వరి వేస్తేనే ఉరి అని కూడా గతంలో ఉన్న ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి 500 రూపాయలు బోనస్ మన పరిగి మీటింగ్లోనే, మన ఊరు మన పోరు మొట్టమొదటి మీటింగ్ మనం పరిగిలో పెట్టినాం. ఆ మీటింగ్లో వరి పండించండి, నేను మీకు బాసట ఉంటానని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారం 6 గ్యారంటీలో భాగంగా వరి పంటకు మనం 500 రూపాయలు ఒక క్వింటల్ కన్నది బోనస్గా ఇవ్వడం అనేది జరుగుతున్నది. ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహాలు కలుపుకొని దగ్గర దగ్గర 2800 రూపాయల వరకు వస్తే కూడా మనకి ఇంకొక 1200 1300 రూపాయలు ఇంకా మనం మార్కెట్లో ఎవరెట్లా చేస్తున్నారు అన్న దాని మీద అవగాహన లేక, మార్కెటింగ్ చేసుకోలేక మనం తొందరపాటుగా చేసుకోవడం మూలంగా ఒక క్వింటల్కే 1200 1300 రూపాయలు మనకు నష్టం వస్తుంది. కాబట్టి మనం కూడా ఎప్పటికీ సెర్చ్ చేస్తుండాలి, ఎక్కడ ఉత్తమ రైతులున్నారు, ఎక్కడ ఆదర్శ రైతులున్నారు, ఎవరు ఎట్లా చేస్తున్నారు అనేది ఎప్పటికప్పుడు మనము దాని మీద రీసెర్చ్ చేస్తుంటే మనం కూడా చాలా మంచి పంటలు పండించడానికి వీలవుతుంది. మొన్ననే ఒక రైతు నాకు కలిసిండు సిరిగాయపల్లి లోపల. అతను కూడా ఏం చేసిండంటే ఈ మన ఏమంటారు అది రెడ్ కలర్ కొత్తగా వచ్చినాయి కదా ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్, ఆ డ్రాగన్ ఫ్రూట్ పండిస్తుండే అతను. అతను దగ్గర దగ్గర ఒక ఎకరానికి 8 లక్షల రూపాయలు వస్తున్నాయని చెప్పిండు. అతను ఒక ఎకరానికి 8 లక్షల రూపాయలు పంట పండిస్తున్నా అని చెప్పిండు. దానికి కొద్దిగా ఫెన్సింగ్ అదన్నీ కూడా పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, కానీ చాలా పెద్ద ఎత్తున లాభాలు వస్తున్నాయని కూడా చెప్పిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పిఏ వాళ్ళ బంధువు కూడా తాండూరు దగ్గర పెట్టిండు. వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసారు, అక్కడ డ్రాగన్ ఫ్రూట్ వేస్తున్నామని చెప్పిండ్రు. వాళ్ళు కూడా బాగానే లాభాలు వస్తున్నాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన గండేడు మండలంలో కూడా బత్తాయి ఎప్పటి నుంచో వెనక నుంచి చాలా మంది ఆ వెన్నచేడు, బల్సరకొండ అటు సైడ్ అంతా కూడా బత్తాయి పళ్ళు చాలా మంది రైతులు అక్కడ వేస్తుర్రు. కాబట్టి నేను నా యొక్క కోరిక ఏంటంటే, నేను విద్యా సంస్థలు కానీ ఇంకా వేరే దానిలో కానీ ఎక్కడ నాకు డబ్బులు వచ్చినా సరే తృప్తి లేదు. నాకు ఏముంటుందంటే నా వ్యవసాయంలో పైసలు సంపాదించాలని నాకు ఉంటుంది అనమాట. అయితే అది ఎందుకో ఏమో కానీ అది నా బ్రెయిన్ లోపల బాగా ఇంజెక్ట్ అయిపోయింది అనమాట. అంటే రైతులకు పంటలు బాగా పండాలి, దానిలోనే మనకు ఆ డబ్బులు మనకు రావాలి, దాంతోనే మనం సంతోషంగా సమాజం లోపల ఉండాలి అన్నది నా చిరకాల వాంఛ. సో అది జరగాలంటే ఏంటంటే మన ప్రాంతం సస్యశ్యామలమై మనం కనుక మంచి వంగడాలు, మంచి విత్తనాలు, మన సైంటిస్టులు ఇక్కడికి వచ్చారు. ఈ సైంటిస్టులు ఎట్లా అంటే మనకి ఇప్పుడు మనం హాస్పిటల్కి పోతాం. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు ఆ ఇంట్లో ఆయనకు లెగ్ అతనికి సర్జరీ ఉంటే లాల్కృష్ణ మేమంతా కూడా పోయి పరామర్శించి వచ్చినాం. దానికి ఆర్థోపెడిక్ సర్జన్ అని ఉంటాం, మనకు తెలుసు. మన దగ్గర డాక్టర్స్ ఒక్కో దానికి ఒక డాక్టర్ ఉంటాడు. కార్డియాలజిస్ట్ అంటాం. మన పంతులు కొద్దిగా పెయిన్ వస్తే పోయి చెక్ చేసుకున్నాడు, ఏం కాలే మంచిగున్నాడు మన సిద్ధాంతి పరిస్థితి, కార్డియాలజిస్ట్ దగ్గరకు పోయాడు. ఇట్లా మనకు కూడా మెడికల్లో ఎట్లయితే డిఫరెంట్ స్పెషలిస్టులు ఉంటారు, ఈఎన్టీ ఉంటాడు, I specialist ఉంటాడు, ఎంతోమంది. వీళ్ళు కూడా అంతే. దీంట్లో ఒకరొకరు ఒక్కొక్క స్పెషలిస్ట్ ఉన్నారు అనమాట. అంటే మనకు తెలియదు, మనం ఈ ఒడ్లు కదా ఏంది ఇట్లా వేస్తున్నాం, ఇట్లా వస్తుంది పంట అనుకుంటున్నాం, కానీ దాని మీద కూడా చాలా రీసెర్చ్ ప్రభుత్వ పరంగా చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి రైతాంగానికి ఎప్పటికప్పుడు సరి అయిన సూచనలు సలహాలు ఇవ్వాలని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తూ ఈ విధంగా మాకు రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అంటే రైస్ బౌల్ ఆఫ్ ఇండియా మన తెలంగాణ, అంటే ఎక్కువ మెట్టుకు మనం రైస్ పండిస్తున్నది మన తెలంగాణ నుంచి అనమాట. గతంలో అన్నారు రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని అన్నారు. కాబట్టి మన ప్రాంతం నుంచి మనం ఎక్కడెక్కడికో ఎగుమతులు చేసే క్వాలిటీ రైస్ని మనం పండించే అవకాశం మన ప్రాంతంలో ఉంది. నేను చిన్న ఉన్నప్పుడు సెలవులకు దసరా పండుగ వస్తే మా అమ్మ చిట్టి ముత్యాలు చేస్తుండే. ఇప్పుడు ఎప్పుడైనా ఎవరైనా పెడతారేమో, మా నారాయణ పెడతాడా, ఎవరు పెడతాడా, మా రఘు పెడతాడా అని చూస్తే ఎవరు ఆ చిట్టి ముత్యాలు పెడతలేరు, ఆ వాసన కనబడతలేదు నాకు ఏడ కూడా. అది పండించుకొని బంద్ అయినట్టుంది ఈ మధ్యకాలంలో కదా. బాస్మతి అంటే మళ్ళీ అది బయట కొనుక్కరావాలి, అది కూడా మన దగ్గర రాదనుకుంటా. పంజాబ్ అక్కడ పొడుగుగా వస్తుంది, ఇక్కడ రాదు. భూమి నేలను బట్టి అది వస్తుంది. అదే విధంగా నేను ఈ మధ్యకాలంలో పెట్టినా, అది పెట్టలే కదా, అది వేస్ట్ అయిపోయింది. నీళ్లు తీసేయడానికి మనసు ఒప్పక అది అట్లనే అది అయిపోయింది. ఇట్లా మనం ఎప్పుడైనా సరే నీళ్లు తీసుకొచ్చి అవి ఇట్లా నింపుకుంటే గ్రౌండ్ వాటర్ కూడా మనకు ఛార్జింగ్ అవుతుంది బాగా. మనకు భవిష్యత్తులో తాగునీటి కూడా ఇబ్బంది లేకుండా పోతుంది. మన దగ్గర ఒక సాగునీటి ప్రాజెక్ట్ అనేది చాలా అవసరం మనకి. యాజ్ it is గా కూడా మన ఉద్దండాపూర్ అని చెప్పి జడ్చర్ల నియోజకవర్గం మనకు బార్డర్ కుల్కచర్ల దాటిపోతామంటే, మన తిరుమలాపూర్ దాటి ఇంకా ముందుకు పోతామంటే మనం పోయొచ్చినాం, చూసొచ్చినాం, కాలువల ఒక్క పని చూసొచ్చినాం. అక్కడ ఆల్రెడీ కాలువల పని నడుస్తుంది. మన కులకచర్ల బార్డర్ అది 20-25 కిలోమీటర్లు మనం కులకచర్లకి వెళ్ళి పోతామంటే ఆల్రెడీ పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన కాలువల పనులు చూసొచ్చినాం మనం. ఆ కాలువల ద్వారా నీళ్లు తీసుకొస్తామంటే మన ప్రాంతానికి కూడా నీళ్లు వస్తాయి. కానీ ఒక సాగునీటి ప్రాజెక్ట్ కూడా ఉండాలని ఆలోచన. కాలువల నుంచి నీళ్లు తీసుకొస్తూ ఒక సాగునీటి ప్రాజెక్ట్ కూడా మనకు ఉంటే ఏంటంటే మన కంట్రోల్ ఉంటాయి. ఎక్కడి నుంచో శ్రీశైలం నుంచి నీళ్లు ఇక్కడికి రావాలంటే మనం తోక భాగంలో ఉన్నాం, లాస్ట్కు ఉన్నాం అనమాట. అందరు వాడుకొని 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 లాస్ట్కు మిగిలితే బంతిలో మనం ఏడున్నామంటే ఆఖరి కూర్చున్నాం. ఆయనతో మన భీములు లాంటి వాళ్ళు కొంతమంది అన్ని లడ్డూలు తినేదనుకో మనకు లడ్డూలు దొరకాయి ఇక లాస్ట్కి వస్తాయి కల్లా. కాబట్టి అన్నిటికీ మనం ఆఖరిలో ఉన్నాం. ప్రాణహిత చేవెళ్ల కూడా ఆదిలాబాద్ నుంచి కాలువల ద్వారా నీళ్లు తీసుకోవాలని చెప్పి అప్పుడు రాజశేఖర రెడ్డి గారిని అడిగి శాంక్షన్ చేయించుకున్నాం. చందిప్ప కాడ పని నడిచింది. ఇక్కడ చాలా మంది నాయకులు మీరంతా కూడా వచ్చిర్రు. చందిప్ప పోయి చూపించినాం, శంకర్పల్లి కాడ ఆ పని బంద్ చేసేసిండు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు.
ఈ విధంగా ఆ పని బంద్ అయిపోయింది. ఈ పని కూడా అక్కడి వరకే ఉద్దండాపూర్ వరకు వచ్చింది. మన దగ్గర మాత్రం మన రంగారెడ్డి జిల్లాలో కానీ వికారాబాద్లో కానీ ఏడ కూడా పని స్టార్ట్ కాలే. ఆ కాలువల ద్వారా నీళ్ళు వచ్చి మన ప్రాంతం సస్యశ్యామలం అయితే మన దగ్గర పండించే మొట్టమొదటి పంట ఏదంటే ఈ వరి పంట. కాబట్టి వరికి నీళ్ళు ఎక్కువ అవసరం. కాబట్టి ఈ నీళ్లు తప్పకుండా వస్తాయి. ఆ నీళ్లు తెచ్చే బాధ్యత నాది. నేను ఎంత కష్టపడతా ఏమైనా చేస్తా కానీ ఓ రైతు బిడ్డగా నా యొక్క మొట్టమొదటి కర్తవ్యం ఏంటంటే మన ప్రాంతానికి సాగునీరు తీసుకురావడమే నా యొక్క మొట్టమొదటి కర్తవ్యం. గతంలో తాగునీరు తీసుకురావడానికి అని చెప్పి 150 కోట్లు కోయిల్ సాగర్ నుంచి శాంక్షన్ చేపించుకున్నా. కోయిల్ సాగర్ అనేది దేవరకద్ర నియోజకవర్గంలో ఉంది, జీవో కూడా ఉంది మనకు. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు పరిగికి వచ్చినప్పుడే అది శాంక్షన్ ఇచ్చిండు. పత్రికా మిత్రులు ఇక్కడ ఉన్నారు, వరాల జల్లు అని రాసిర్రు అప్పుడు పత్రికా మిత్రులంతా కూడా. అప్పుడు ఈ 150 కోట్లది అక్కడి నుంచి తీసుకురాకుండా శ్రీశైలం నుంచి తీసుకొస్తున్నారు. ఆ నీళ్లు శ్రీశైలం నుంచి తీసుకురావడం మూలంగా ఏమవుతుందంటే మధ్యలో మోటార్లు ఖరాబ్ అవుతున్నాయి, ఇంకా కరెంటు ప్రాబ్లం అక్కడక్కడ ఉండి ఆ నీళ్లు సమంగా రాక ఈ మధ్యకాలంలో కిష్టాపూర్లో కానీ ఇంకా కొన్ని గ్రామాల్లో కానీ చాలా తాండలలో కానీ నీళ్లు ఎక్కలేవని కూడా సమస్యలు వస్తున్నాయి. ఈ యొక్క భగీరథ వాటరు సక్సెస్ఫుల్గా లేదని కూడా వస్తుంది. కాబట్టి మనం దగ్గర నుంచి మనకు నీళ్లు వచ్చి మన రిజర్వాయర్ మన కంట్రోల్లో మన దగ్గరలో ఉంటే మనకు చాలా భవిష్యత్తు లోపల ఉపయోగకరంగా ఉంటుందని దాని గురించి కూడా మళ్ళీ ప్రయత్నం చేస్తున్న విషయాన్ని కూడా మీకు అందరూ.